ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా స్వదేశీ జాగరణ మంచ్ దేశమంతా స్వదేశీ వస్తువులను వాడాలి, విదేశీ వస్తువులను బహిష్కరించాలనేటువంటి ఎర్రకోట ద్వారా పిలుపునిచ్చినటువంటి మాటను స్ఫూర్తిగా తీసుకొని దేశంలో అనేక సంవత్సరాల నుంచి స్వదేశీ జాగరణ మంచ్ పనిచేస్తూ ఉన్నది. ఇదే విధంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం విదేశీ వస్తువులను బహిష్కరించడము, స్వదేశీ వస్తువులను ఆహ్వానించడము, తద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి ప్రపంచంలోనే మనము అగ్రగామి అయినటువంటి ఆర్థిక వ్యవస్థ తీసుకుపోవడానికి దోహదపడుతుంది. కాబట్టి ఏ దేశమైనా ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుంటేనే ఆ దేశం యొక్క విలువలు చాలా బాగుంటాయి, ప్రపంచం ఆ దేశాన్ని గుర్తిస్తుంది. అందుకు కారణము మనం అనేక దేశాలను పతనము చెందినటువంటి దేశాలను చూసినట్లయితే ఏ దేశం యొక్క మూలాలు, ఆ దేశంలో ఉన్నటువంటి మూలాలు, ఆ ఆ దేశ సంస్కృతి, ఆ దేశ సాంప్రదాయము, ఆ దేశం యొక్క అస్తిత్వాన్ని కోల్పోయిన నాడు ఆ దేశం నిర్వీర్యమైపోతుంది. అనేక మంది విదేశీయులు, విధర్మీయులు మన దేశం పైన మొదటి నుంచి మొట్టమొదటి నుంచి కూడా ఇదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశం యొక్క విద్యను, ఈ దేశం యొక్క సంస్కృతిని, ఈ దేశం యొక్క ఆచార వ్యవహారాలను మంటగలిపి ఈ దేశాన్ని కబలించేందుకు అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కుట్రలు మనం చూస్తూనే ఉన్నాం, మనం వాటిని అనుభవిస్తూనే ఉన్నాం. మరి వీటన్నిటిని తిప్పికొట్టాలంటే మన ప్రధానమంత్రి పిలిపించిన పిలుపునిచ్చినటువంటి స్వదేశీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ స్వదేశీ జాగరణ మంచ్ బలంగా కోరుతున్నది. అందుకు గాను అనేక మంది యువకులు, అనేక మంది రైతులు కానీ అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.